మీ యొక్క భయంతో పోచారం శ్రీనివాసరెడ్డి డెబ్బై ఐదు వేల ఓట్లతోని ఇరవై ఒక్క వెయ్యికి వచ్చిండు. మీ భయంతో మన పార్టీ గురికి వచ్చింది. మీరు ఎందుకు భయపడతారు? మన పార్టీకి ఆయన వచ్చిండు, మన పార్టీ ఆయన పార్టీ మనం పోయినామా? మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇలా మాట ఇస్తా ఉన్నాను. నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఒట్టు పెట్టుకొని చెప్పినా కాబట్టి వందకు వంద శాతం మీ ఆపదలో, మీ సంపదలో, మీ మంచి చెడ్డల్లో అన్నిట్లా నేను ఉంటా, మీ కష్ట సుఖాల్లో ఉంటా. నిన్న నుంచే బోర్లంలో కానీ, కొల్లూరులో కానీ, మిర్జాపూర్లో కానీ కొట్టాట స్టార్ట్ అయినాయి. ఆరు నెలలు ప్రశాంతంగా ఉండే బాన్సువాడ, ఎవరిని తెరువు పోయేటట్టు లేకుండే, ఎవరికి బాధ లేకుండే. కానీ మళ్ళా రాత్రి నుంచి స్టార్ట్ అయింది. నేను మళ్ళీ రాత్రి ఎస్ఐలకు సిఐలకు మాట్లాడి చెప్పిన. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వందకు వంద శాతం నేనైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టుకొని వేరేటోళ్ళు తారుమారు చేయొచ్చు, కానీ నేను చెయ్య. వందకు వంద శాతం ఈయనే ఉంటా, ఇల్లు కట్టుకుంటా, మీ వెన్నంటే ఉంటా, మీ ఆపద సంపదలో ఉంటా, ఒక కార్యకర్తగా ఉంటా. కానీ ఇది ఇక్కడ జరిగే ప్రసక్తి లేదని చెప్పి మీకు అందరూ తెలియజేస్తా ఉన్నాను. మీరు ధైర్యంగా ఉండండి, మీరు అధైర్యపడద్దు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!